Tadipatri నియోజకవర్గ ముస్లిం మైనార్టీ అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ముస్లిం మత పెద్దలకు అందరికీ అస్సలాం అలైకుం. ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, ఎన్డీఏలో భాగస్వామ్యమైంది, తద్వారా మైనార్టీలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది అంటూ ఒక వర్గం దుష్ప్రచారం చేస్తోంది. దీనిపై వాస్తవాలు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. టీడీపీకి ఎన్డీఏతో పొత్తు ఇది మొదటిసారి కాదు. అలాగే ఎన్డీఏతో పొత్తులో ఉన్నప్పటికీ మైనార్టీలకు ఎల్లప్పుడూ అండగా నిలిచింది కూడా టీడీపీ ప్రభుత్వమే. మైనార్టీలకు న్యాయం జరిగేది టీడీపీతోనే. దేశంలో మొట్టమొదటిసారిగా మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది టీడీపీనే. విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడపలో హజ్ భవన్ కట్టింది కూడా టీడీపీనే. మైనార్టీలకు సబ్సిడీతో లోన్లు ఇచ్చింది కూడా టీడీపీనే. షాదీఖానాలు కట్టింది టీడీపీనే. మసీదుల నిర్మాణాలకు, రిపేర్లకు నిధులు ఇచ్చింది కూడా టీడీపీనే. వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకొచ్చింది కూడా టీడీపీనే. ముస్లిం ఆడబిడ్డల పెళ్లి కోసం సాయం చేసే పథకం తీసుకొచ్చింది కూడా టీడీపీనే. ఇమాం మోజాంలకు శాలరీ ఇచ్చే పథకం తీసుకొచ్చింది కూడా టీడీపీనే. రంజాన్ తోఫా తీసుకొచ్చింది టీడీపీనే. మక్కా వెళ్లే భక్తులకు ఆర్థిక సాయం చేసే పథకం కూడా తెచ్చింది కూడా టీడీపీనే. మైనార్టీల రిజర్వేషన్లకు సుప్రీంకోర్టులో ప్రమాదం వస్తే దేశంలో అత్యున్నత న్యాయ బృందాన్ని పెట్టి రిజర్వేషన్లు నిలబెట్టింది టీడీపీనే. ఇది గర్వంగా బల్లగుద్ది చెప్పుకోవచ్చు. మైనార్టీల రిజర్వేషన్లకు సుప్రీంకోర్టులో ప్రమాదం వస్తే దేశంలో అత్యున్నత న్యాయ బృందాన్ని పెట్టి రిజర్వేషన్లు నిలబెట్టింది టీడీపీనే. ఓట్లు, సీట్లు, పదవుల కోసం నాటి కాంగ్రెస్ నాయకులు హైదరాబాద్ లో గొడవలు సృష్టిస్తే మత సామరస్యం నింపి హైదరాబాద్ ను ప్రపంచంలో పోటీ పడేలా అభివృద్ధి చేసుకొచ్చింది కూడా టీడీపీనే. కేవలం బీజేపీతో పొత్తు పెట్టుకుందన్న ఏకైక కారణంతో టీడీపీని దూరం పెట్టడం, టీడీపీపై విమర్శలు చేయడం అంటే పాలిచ్చే ఆవును వదులుకున్నట్లే. బీజేపీతో పొత్తు కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసమే అన్న విషయం ప్రతి ఒక్కరూ గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.